అందరికీ కూడా తెలుసు, ఈ సిర్పూరు తాలూకాను గత 15, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా కబలించిన వలసవాదులు ఇవాళ సోషల్ మీడియాలో మేము రేపు బీఆర్ఎస్ పోతాం, లేకపోతే ఇంకో పార్టీకి పోతాం, ఇంకో పార్టీకి పోతాం, రోజు డ్రామాలు వేస్తున్నారు. నేను మళ్ళా చెప్తున్నా, మా telangana తొలి ముఖ్యమంత్రి, telangana రాష్ట్ర ఆవిర్భావానికి కారకులు, వలసవాదులకు వ్యతిరేకంగా ఈ telangana ప్రాంతాన్ని దోపిడీ చేసిన ఆంధ్ర వలసదారులకు వ్యతిరేకంగా ప్రాణాలను త్యాగానికి చేయడానికి సిద్ధమై telanganaను తీసుకొచ్చిన కేసీఆర్ గారు అందరూ ఒక్కటే చెప్పిండ్రు, telanganaకు వెన్నుపోటు పడిచిన ఎవరిని కూడా వదిలే సమస్యనే లేదు. పార్టీకి, బీఆర్ఎస్ పార్టీని వాడుకొని ఆ పార్టీకి ద్రోహం చేసిన ఏ దొంగను కూడా మళ్ళీ పార్టీలోకి రానిచ్చే పరిస్థితి లేదు, రానివ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ ప్రాంతానికి ఒక 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన కోనేరు కోనప్ప ఒకసారి నేను కాంగ్రెస్లో ఉన్నా అంటాడు, ఒకసారి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన అంటాడు, అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నాడు. బీఆర్ఎస్లో నేను జాయిన్ కానప్పుడే అవకాశం కోసం చూసి వెంటనే కాంగ్రెస్ కండువా కప్పుకున్న అవకాశవాది. ఇవాళ ఆ అవకాశవాది పోయిన వారం ఏమో నేను కాంగ్రెస్ను వీడుతున్నా అన్నాడు. అక్రమంగా రాత్రిపూట దొంగలాగా గుండాయిపేటల వీర్దండిలా మీటింగులు పెట్టుకున్నాడు. మళ్ళీ ఇవాళ పోయి ఎక్కడ రేవంత్ రెడ్డి పక్కన కూర్చున్నాడు. అంటే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళకి కావాల్సింది ఈ ప్రాంతంలో అభివృద్ధి కాదు, పోడు భూములకు పట్టాలు కాదు, ఈ బెజ్జూరు నుంచి సోమిడి, సోమిడి నుంచి గూడెం రోడ్డు పక్కా రోడ్డు కావాలని కాదు వీళ్ళకి కావాల్సింది. వీళ్లకు అధికారం చేతులు ఉండాలి, వీళ్ళ దందాలు నడవాలి, వీళ్ళ పంచాయతీలు నడవాలి. ఈ ప్రాంతంలో ఉండే లక్షలాది మంది ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని భయంలో పెట్టి, వాళ్ళ మీద కొంతమంది గూండాలను ఉసిగొల్పి వాళ్ళని ఎప్పుడు కూడా భయంలో పెట్టి పోలీసు యంత్రాంగాన్ని వాడుకొని, అధికార యంత్రాంగాన్ని వాడుకొని ప్రజలందరినీ కూడా, telangana ప్రజలందరినీ కూడా అణిచివేసే అవకాశం కోసం ఎదురు చూసే గుంట నక్కలు వీళ్ళు. వీళ్ళని అర్జెంటుగా మరి ఇక్కడ నుంచి పారదోలాలి. అప్పుడు మాత్రమే ఈ telanganaకు విముక్తి జరుగుతుంది, ఈ సిర్పూర్ ప్రాంతానికి విముక్తి జరుగుతుంది. telangana వాదానికి ద్రోహం చేసిన ఎవరిని కూడా మరి telangana తల్లి వదలదని చెప్తూ, మరి telangana ప్రజలు కూడా, మరి ముఖ్యంగా సిర్పూర్ తాలూకా ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. అందుకొరకే వీళ్ళు చెప్పే ఈ మోసాలు, ఈ సోషల్ మీడియాలో వీళ్ళు పెడుతున్న కన్ఫ్యూజింగ్ పోస్టులు, తండ్రి కొడుకులు అన్నాదమ్ములు అందరు కలిసి ఆడుతున్న ఆటలు, ఇవన్నీ కూడా నమ్మకూడదని చెప్పేసి నిజమైన telangana బిడ్డల వైపే telangana ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో ఎవరైతే ఈ గూండాలు, ఈ ప్రాంతంలో కొంతమంది గూండాలు తయారైనరు, ఈ గూండాలు ప్రతి మండలాన్ని కూడా పెంచి పోషిస్తున్నారు ఈ వలసవాదులు. గత 40 సంవత్సరాలుగా ఇదే గూండాలను పెట్టుకొని మరి telangana ప్రజలను, ఈ సిర్పూరు ప్రాంత ప్రజలను అణిచివేసిండ్రు. ఈ గూండాలను భరత మాత్రం రాబోయే రోజుల్లో తప్పకుండా పడతామని చెప్పేసి మరి నేను బెజ్జూరు సాక్షిగా, మహాత్మా గాంధీ సాక్షిగా, అంబేద్కర్ సాక్షిగా, మహాత్మా జ్యోతిరావు పూలే సాక్షిగా మరి ఛత్రపతి శివాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్న, కొమరం భీం సాక్షిగా బరాబర్ ఈ గుండాల భరతం పడతాం, ఈ ప్రాంతాన్ని ఈ వలసవాదుల నుంచి విముక్తి చేస్తామని చెప్తూ జై telangana.